Right, Palnadu జిల్లాలో అరెస్టులు మొదలయ్యాయి. గురజాల నియోజకవర్గంలో అల్లర్లతో సంబంధం ఉన్న 33 మందిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. ఇక పోలీసులు అరెస్టు చేసిన వారిలో దాచేపల్లికి చెందిన 22 మంది వైసీపీ, తెంగడి గ్రామానికి చెందిన 11 మంది TDP మద్దతుదారులు ఉన్నారు. ఇక ఈ సందర్భంగా నర్సరావుపేట కోర్టు దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు పోలీసులు. రైట్, ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. Right Sambasivarao.
ముఖ్యంగా ఇప్పటికే నరసరావుపేటలో పూర్తి స్థాయిలో కూడా 144 సెక్షన్ విధించారు. దానికి తోడుగా గురజాల మాచర్లకు సంబంధించి అల్లరి జరిగినటువంటి విషయం తెలిసింది. అక్కడ ఎన్నికల రోజున భారీ స్థాయిలో కూడా అల్లర్లు జరిగాయి. అలా జరిగిన రోజు ఎవరెవరు పాల్గొన్నారు, ఇప్పటికే పోలీసులు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అయితే ఈ రోజు కొంతమందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి వాళ్ళంతా కూడా పల్నాడులో నరసరావుపేట కోర్టుకు తరలించారు. పల్నాడు జిల్లాలో పూర్తిగా కూడా గురజాల నియోజకవర్గంలో అల్లర్లతో సంబంధం ఉన్నటువంటి 30 మందిని అరెస్ట్ చేశారు. అదేవిధంగా నిందితుల్లో 22 మంది వైసీపీ వాళ్ళు అయితే 11 మంది TDP మద్దతుదారులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా నరసరావుపేట కోర్టుకు తరలించారు. కోర్టులో అందుకే పూర్తి స్థాయిలో కూడా భద్రత మోహరించినటువంటి పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవాలంటే మనం ఉదయం నుంచి కూడా నరసరావుపేట కోర్టు దగ్గర భద్రత మోహరించడంతో అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసి అక్కడ తీసుకొస్తున్నారు, లేదా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టులో లొంగిపోతున్నారంటూ కూడా కథనాలు వచ్చాయి. కానీ ఆ పోలీసులు మాత్రం ఒకటే చెప్తా ఉన్నారు. ఎందుకంటే అక్కడ భద్రత పెంచడానికి గల కారణం ఏంటంటే ఎవరైతే ఈ అల్లర్లో పాల్గొన్నారో, ఎవరైతే ఎన్నికల సమయంలో గొడవలకి కారణమయ్యారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళని ఆ కోర్టుకి తరలిస్తున్నామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆ ఏరియా అంతా కూడా 144 సెక్షన్ విధించారు. ఎవరు కూడా ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువగా కనపడితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. దానికి తోడుగా ప్రస్తుతం ఎన్నికల తర్వాత అక్కడ ఎటువంటి పరిస్థితులు నెలకొన్నాయో అందరికీ తెలిసిన విషయాలే. కాబట్టి అటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే 4వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో మళ్ళీ అటువంటి గొడవలు కానీ పునరావృతం కాకుండా ముందస్తు చర్యలు తీసుకుంటా ఉన్నారు. అందులో భాగంగానే ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసేసి పోలీసులు ముందస్తుగా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే నరసరావుపేట కోర్టులో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ముందే ఆ 30 మందిని అరెస్ట్ చేసి అక్కడ తీసుకొచ్చేసి కోర్టులో హాజరుపరిచినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంక మరికొంతమందిని కూడా రేపు అరెస్ట్ చేసి కోర్టుకు తరలించే అవకాశం అయితే కనబడతా ఉంది.
Right, thank you Sambasivarao.